ఈ నెల 30న పల్నాడు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద జరగనున్న ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని All India Christian Youth Association వ్యవస్థాపకులు గోళ్లమూడి రాజసుందరం బాబు పిలుపునిచ్చారు. నేషనల్ క్రిస్టియన్ బోర్డు అధ్యక్షులు పాస్టర్ సుబ్బారావు, నర్సరావుపేట పట్టణ పాస్టర్ల సంఘం అధ్యక్షులు రెవరెండ్ సిహెచ్ డేవిడ్ రాజుతో కలిసి ధర్నాకు సంబంధించిన పోస్టర్లను రాజసుందరం బాబు శుక్రవారం ఆవిష్కరించారు. ఉత్తర భారతదేశంలోని 14 రాష్ట్రాల్లో ఏర్పడిన మత మార్పిడి వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, ఆ చట్టాల ద్వారా జైళ్లలో మగ్గుతున్న క్రైస్తవ విశ్వాసకుల్ని, పాస్టర్లను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా నిర్వహిస్తున్నామని చెప్పారు. తమపై జరుగుతున్న దాడుల నియంత్రణకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని అమలు చేయాలని అన్నారు. కాలువ యేసుపాదం, రత్నకుమార్, వీరారెడ్డి, కనల్ బాబురావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఖండించండి చర్చిలపై దాడులను, ఖండించండి పాస్టర్లపై దాడులను, ఖండించండి పాస్టర్లపై దాడులను, ఖండించండి రాజ్యాంగంపై దాడిని, ఖండించండి రాజ్యాంగంపై దాడిని, ఖండించండి రాజ్యాంగంపై దాడిని, ఖండించండి మత స్వేచ్ఛపై దాడిని, ఖండించండి మత స్వేచ్ఛపై దాడిని. పాస్టర్ల ఐక్యత, పాస్టర్ల ఐక్యత. ఈ రోజున AndhraPradesh రాష్ట్రంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం తదనంతరం కూడా అనేక జిల్లాలలో చర్చీలపై దాడులు జరిగినాయి, పాస్టర్లపై దాడులు జరిగినాయి, సువార్తకి భంగం కలిగించారు, సువార్త వ్యాప్తికి భంగం కలిగించారు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రత్యేకమైన క్రైస్తవ అత్యాచార నిరోధక చట్టాన్ని రూపొందించాలని సెప్టెంబర్ 16వ తారీఖున వినుకొండలో కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. రెండవ దశలో భాగంగా రెండవ కార్యక్రమంగా పల్నాడు కలెక్టరేట్ చలో పల్నాడు కలెక్టరేట్ కార్యక్రమాన్ని రూపొందించాం. ఈ నెల 30వ తారీఖున, సెప్టెంబర్ 30వ తారీఖున చలో పల్నాడు కలెక్టరేట్ కార్యక్రమం జరుగుతుంది. ఈ క్రమంలో మరి పాస్టర్లు వారి వారి సంఘ సభ్యుల్ని, వారి చర్చీల నుంచి విశ్వాసుల్ని తీసుకుని మరి ఉదయం 10 గంటలకి నరసరావుపేట రైల్వే స్టేషన్ నుంచి పల్నాడు కలెక్టరేట్ వరకు, నరసరావుపేటలో కలెక్టరేట్ వరకు ర్యాలీ జరుగుతుంది. ర్యాలీ తదనంతరం పాస్టర్లందరూ కూడా కలిసి జిల్లా కలెక్టర్కి వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. 16 డిమాండ్ల మీద వినతిపత్రం సమర్పిస్తున్నాము. అదేంటంటే ప్రత్యేకమైన చట్టం క్రైస్తవుల కోసం రూపొందించాలి. అలాగనే అనేక రాష్ట్రాలలో బీజేపీ పాలిత ప్రాంతాలలో మత మార్పిడి వ్యతిరేక చట్టాలు అనేవి ఏర్పాటు చేశారు. వాటిని రద్దు చేయాలి. ఆ రాష్ట్రాలలో పాస్టర్లు, క్రైస్తవులందరూ కూడా మరి జైళ్ళలో మగ్గుతున్నారు, వారిని విడుదల చేయాలని, అలాగనే పాస్టర్ల జీతం గౌరవ వేతనం పెంచాలని, అలాగనే క్రైస్తవులకు ప్రత్యేకమైన ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని, ఇట్లాంటివి చాలా ప్రధానమైన డిమాండ్లతో, ప్రధానంగా ఇంకోటి, ఎక్కడైతే సమాధులు నిండిపోయినాయో ఆ సమాధులు చేసుకునేందుకోసం ఒక స్థలాలు మంజూరు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ పల్నాడు కలెక్టరేట్ చలో పల్నాడు కలెక్టరేట్ని నిర్వహిస్తున్నాం. దీనికి అందరూ కూడా కదిలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.